మీకు? లేకపోతే మినిస్టర్ గారు చెప్పిర్రా? ఇన్ఛార్జి మంత్రి చెప్పిండా? ఎవరు ఆదేశం లేకుండా పార్టీని జాగిరి కాదు, పార్టీ ప్రజల పార్టీది. కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ. ప్రజల చేత ప్రజల కోసం ఎన్నుకోబడి 9.5 సంవత్సరాల నియంతృత్వ పాలన చేసిన ఆ పార్టీని చీల్చి చెండాడి రాజ్యాధికారానికి వచ్చిన పార్టీది. పేదల పక్షాన నిలబడ్డ పార్టీ, సంస్థలను కాపాడిన పార్టీ, సంస్థలను నిలబెట్టిన పార్టీ. అటువంటి సంస్థను మీరు ఇలా దానత్వం ఎవడో ప్రతిపక్ష పార్టీకి దారదత్తం చేసే క్రమంలో మీరు చేస్తున్న లాలుస్తనం బంధుగాలను హెచ్చరిస్తా ఉన్నాను నేను. అదేవిధంగా చైర్మన్లకు మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎవరుతున్నారో మీకు తెలుసు, వరుస సంఖ్య కూడా తెలుసు. దాని ప్రకారం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఓటేసి నిండా గెలిపిస్తే తప్పకుండా మీ అందరూ నేను ముఖ్యమంత్రి దగ్గర తీసుకుపోయి మీకు సన్మానం చేపించే బాధ్యత కూడా నేను చెప్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా డిసిసి అధ్యక్షుడు, చైర్మన్ వీరు చేస్తున్న లపక పనులకు మీరు తావు ఇయ్యొద్దని నేను మనవి చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ అనేది ఒక పవిత్రమైన పార్టీ, 140 సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ. ఈ పార్టీని ఇవాళ మీరు ఈయన్నే బొందపెడదానికి ప్రయత్నం చేస్తున్నారా? నా నియోజకవర్గానికి పొత్తు పెట్టుకునే దమ్మ వచ్చే అవకాశం వచ్చి నీకు. ఇది రేపు ఇంకోటి పరిణామాలు ఏమైనా జరిగితే అడుగుపెట్టి నేను కూడా హెచ్చరిస్తా ఉన్నా. ఇక్కడే కాదు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మీకు బుద్ధి చెప్పే సమయం కూడా వస్తుంది. కాంగ్రెస్ పార్టీలో ఉండి, కాంగ్రెస్ డీసీ అధ్యక్షులు ఉండి, కాంగ్రెస్ తరఫున చైర్మన్ అయి, కాంగ్రెస్ తరఫున విప్పు అయి మీరొక్క నియోజకవర్గానికి మొత్తం 3 పదవులు మీకున్నాయి. దాన్ని కాంగ్రెస్ పార్టీ నిలబెట్టాలి తప్ప కూలగొట్టే ప్రయత్నం చేయొద్దని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ విషయం నేను ఈరోజే గౌరవ ముఖ్యమంత్రి గారికి, పిసిసి అధ్యక్షులకు అందరు కూడా నేను విన్నవిస్తాను. ఎందుకంటే ఇది ఏ సమాజం కూడా క్షమించరానిది. నీకు ఏం తక్కువైందని ఇలా బీఆర్ఎస్తో మీరు పొత్తు పెట్టుకో, ఏ లూటిబాబు లెక్కల కోసం బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకున్నారు మీరు. అందుకోసమనే రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈడ బీఆర్ఎస్ కనుక పొరపాటు అటు ఇటు అయిందనుకో, కాంగ్రెస్ పార్టీ నష్టం జరిగే క్రమంలో ఎమ్మడి దీని మీద పార్టీ పరంగా చర్య తీసుకోవాలని కూడా మన కళ్ళ ముందు ఇవాళ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది. నా ఓట్లు కాదన్నా, బీర్ల ఇప్పుడు అందరి ఓట్లు అన్నీ నేను ఐలయ్య గారు కూడా చెప్పిన, నేను ఆహా, నువ్వు వాళ్ళకు కాంగ్రెస్ వాళ్ళు ఓట్లు బీఆర్ఎస్ ఏమని చెప్పేది ఎక్కడిది? కాంగ్రెస్ ఓట్లు లేదన్నా, కాంగ్రెస్ పార్టీ ఓట్లు బీఆర్ఎస్కి ఏమని చెప్పేది ఎక్కడిది? ఇప్పుడు అదే ప్రయత్నం చేస్తున్నాను వీళ్ళు. లే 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 లే, మీకు లిస్ట్ పంపిస్తా నేను. లేదన్నా, నా దగ్గర ఓట్లు ఉంటే నాకు ఇంపార్టెంట్ కాదు. ఇదంతా ఒక కూటమిగా ఉంటుంది. ఈ రెండు జిల్లాలు కలిసి రంగారెడ్డి జిల్లా 11 ఓట్లు ఉంటాయన్న. తర్వాత నువ్వు 288 ఓట్లు నల్గొండ జిల్లాకు ఉంటాయి. ఈ ఓట్లన్నీ కలిస్తేనే లెక్క. ఒక్క నాకు 10 ఓట్లు, లేకపోతే బీర్ల ఐలయ్య గారికి 130 ఓట్లు, ఇవన్నీ ఇట్లా. అది నేనైతే ఇదైతే నేను చాలా సీరియస్గా ఖండించాను. మీరు కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేస్తున్నా కూడా చెప్పిన నేను. ఇప్పుడు నేను ఇప్పుడు ప్రెస్లో ఉన్నాను, నేను ప్రెస్ పెట్టిన నేను మీకు కూడా అప్పీల్ చేసిన ప్రెస్ ద్వారా ముఖ్యమంత్రి గారు చెప్పిన, ఆల్రెడీ నేను పేపర్ స్టేట్మెంట్ కూడా మీకు కటింగ్ పెట్టినా, అప్పీల్ చేసిన మీకు కూడా నేను. సరేనా? ఓకే అన్న.